ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్ పార్టీ బ్రహ్మాండమైన మెజార్టీతో మళ్ళీ తిరిగి వస్తుంది. Why not one seventy five ఇలాంటివన్నీ అయిన తర్వాత కూడా మాకు నూట ముప్పై ఐదో నూట నలభై వస్తాయని వాళ్ళు చెప్తూ వచ్చారు. ఆ అంచనాలు అవి కూడా నేను మీకు మొన్న పంచుకున్నాను. తెలుగుదేశం ఏమంటుంది, వీళ్ళు ఏమంటుంది. కానీ తాజాగా చూస్తే వైసీపీ శిబిరంలో ఆ జోష్ కొంచెం తగ్గుతూ ఉంది. ఇది టఫ్ ఫైటు, అంత వన్ సైడ్గా ఉండదు అనే వాస్తవాన్ని ఒప్పుకోక తప్పని వాతావరణం కనిపిస్తుంది. నిజంగా అది ఎప్పుడు అంతే, ఏ ఫైట్ కానీ ఏ రాజకీయము ఏ ఎన్నికల పోరాటము ఏకపక్షంగా కేక్ వాక్గా ఉండదు. కొన్ని ప్రత్యేక పరిస్థితుల్లో ప్రభంజనాలు వీస్తే తప్ప. ఒకసారి అధికారంలో ఉన్నటువంటి పార్టీ రెండోసారికి వెళ్ళినప్పుడు తుది తీర్పు ప్రజలు ఇచ్చినప్పటికీ కూడా ఒక వాతావరణము, కొన్ని అంచనాలు అయితే ఉంటాయి. ఆ విధంగా చూసినప్పుడు వైసీపీ గతంలో ఉన్న జోషు లేదా వాళ్ళ ఏకపక్ష తగ్గింది. అందుకే జగన్ కూడా ఎంపిక చేసిన నియోజకవర్గాల్లో సెలెక్టివ్గా టార్గెట్ చేసినటువంటి వాటిలో, అలాగే కొంత ప్రతికూలత తగ్గించేటటువంటి తగ్గించాల్సిన చోట ఆయన ప్రచారం చేస్తున్నారు. ఇప్పుడు అలాంటివే ఎంచుకున్నారు అని కూడా చెప్తున్నారు. అలా నియోజకవర్గాలు ఒక పాతిక ముప్పై దాకా ఐడెంటిఫై చేసి అక్కడ ఆయన ఎక్కువగా ఫోకస్ పెడతారు అని. అయితే రెండు ఇప్పుడు ఒకటేమో తొంభై ఏడు ఒక సర్వే సంస్థ కూడా ఇచ్చింది. వైసీపీకి వాస్తవంగా వాళ్ళు తొంభై ఏడు స్థానాలు ఇచ్చి మిగిలినవన్నీ టఫ్ ఫైట్, ఎడ్జ్ అది ఇది అన్నారు. ఆ ఎడ్జ్ అన్న వాటి సభల చోట ఇప్పుడు సభలు జరుగుతున్నట్టుగా మనకు కనిపిస్తుంది. తొంభై స్థానాలు వస్తే కూడా మెజారిటీ ఉంటుంది ఏపీలో. కానీ తొంభై నుంచి నూట పది అన్న లెక్క ఎక్కువ మంది వాస్తవంగా ఆ మధ్యలో ఉండొచ్చని అనేవాళ్ళు చాలామంది కనిపిస్తున్నారు. రెండో వైపున కనుక మనం చూస్తే చాలా నియోజకవర్గాల్లో క్షేత్రస్థాయిలో ఎన్డీఏ ఎన్డీఏ అనే దానికి ఆకర్షణీయమైన అంశాలు లేవు, అనైక్యత ఉంది, సీట్లలో తగాదాలు ఉన్నాయి. ఇవన్నీ ఉన్నప్పటికీ కూడా నెమ్మదిగా మౌత్ పబ్లిసిటీ అనేది, అంటే తెలంగాణలో ఏ విధంగా కేసీఆర్ ఓడిపోతారు ఓడిపోతారని ఒక మౌత్ టాక్ అని ఒకటి కనిపెట్టారు కదా, ఈ మౌత్ టాక్ అనే టెక్నిక్నే మళ్ళీ ఏపీలో కూడా ఉపయోగిస్తున్నారు. నెమ్మది నెమ్మదిగా పుంజుకుంటున్నారు. కానీ ఏం పుంజుకున్నా ఈ తొంభై స్థానాల వరకు అయితే ఢోకా లేదు అని కొంతమంది ఈ సర్వేల వాళ్ళనండి, లేకపోతే వైసీపీకి దగ్గరగా ఉండే వాళ్ళనండి వాళ్ళు చెప్తున్నారు. ఇటు చూస్తేనేమో కొంత అనుకూలత ఉన్నా ఈ సమస్యలన్నీ కొంచెం ఇబ్బంది పెడుతున్నాయి. వీటి నుంచి ఎలా బయటపడాలో చంద్రబాబు ఆలోచించాలి. మోదీ నుంచి అయితే ఏమీ సహకారం లేదు. ఇంకా భవిష్యత్తులో కూడా మోదీ వచ్చి ఏదో పాల్గొంటారన్నది లేదు. జీవీఎల్ నరసింహారావు ఎంపీ, ఆయన విశాఖలో పోటీ చేయాలని ఆశించి పని చేసి కొంత ఆశాభంగం చెందిన వ్యక్తి. ఆయన అయితే సూటిగానే మోదీ కరిష్మాను లేకపోతే గ్లామర్ను తెలుగుదేశం ఉపయోగించుకోలేకపోయింది. ఇంకొక పది రోజులు ఉన్నాయి, హార్డ్లీ టెన్ డేస్ లెఫ్ట్ కదా. కాబట్టి ఇలాంటి సమయంలో ఈ మొత్తం మారిపోయే పరిస్థితి ఏమి ఉండదు. ఒక నిప్పు ఒక ఎక్స్పర్ట్ చెప్పే మాట అయితే, ఏ ముప్పై ఒక్క సీట్లు అయితే ఇతర పార్టీలకు తెలుగుదేశం కేటాయించిందో అవే వైసీపీకి వరప్రసాదం అవుతాయి. బీజేపీ సీట్లలో అయితే బీజేపీకి ఉన్న ఓట్లు కూడా వాళ్ళకు రెండు శాతం ఓట్లు పట్టణ ప్రాంతాల్లో ఉన్నాయి అనుకుంటే ఆ రెండు శాతం ఓట్లు కూడా తాము తెచ్చుకోవడానికి కానీ తెలుగుదేశానికి బదలాయించడానికి కానీ బీజేపీ నాయకులు శ్రేణులు ఇష్టపడడం లేదు. ఇదంతా చంద్రబాబు షో అయిపోయింది, మనం ఎందుకు చేయాలి అనే పద్ధతిలోకి వాళ్ళు మారిపోయారు. ఇంత టఫ్ ఫైట్లో రెండు శాతం ఓట్లు కూడా they count much. అదే అది ఇక్కడ జరగడం లేదని. ఇంకా జనసేన సోషల్ ఇంజనీరింగు అలాగే కాపు శిబిరంలో వాళ్ళను కలుపుకొని ఓట్లు తెచ్చుకోవడం ఇట్లాంటివి కొంత తికమక అయ్యి, తర్వాత అభ్యర్థుల మార్పు, అనేక మంది రెబెల్స్గా మారటము, ఆ తర్వాత గ్లాసు గుర్తు కూడా జనసేనకు మిగిలింది కానీ వాళ్ళు పోటీ చేయని చోట్ల వాటిని అలాగే కంటిన్యూ చేయటం అన్నదానికేమో ఇప్పటికి కూడా ఇబ్బందులు ఉన్నాయి. ఇవి కూడా ఆటంకాలుగా ఉన్నాయి. వీటన్నిటిని కూడా వైసీపీ పూర్తిగా ఉపయోగించుకుంటుంది. ఆ విధంగా గట్టెక్కొచ్చు లేదా మెజార్టీ రావచ్చు తొంభై వంద స్థానాలతో. వంద స్థానాలంటే రెండు వేల పద్నాలుగులో కూడా ఈ ముగ్గురు కలిసి పోటీ చేసినప్పుడు నూట రెండు స్థానాలు తెలుగుదేశం పార్టీకి, నాలుగు స్థానాలు బీజేపీకి వచ్చాయి. దాదాపు ఆ రేంజ్లోనే ఇప్పుడు జగన్ బయటపడవచ్చు అనేది ఒక అంచనా. లేదు ఇది అంత కాదు, వీళ్ళకు గ్రామాల్లో పరిస్థితి తెలియదు, గ్రామాల్లో ఇప్పటికి కూడా చాలా అనుకూలత ఉంది అంటున్నారు. కానీ గ్రామాల్లో కూడా ఎలాంటి పరిస్థితి ఉందన్నది ఈ మధ్య కొంచెం ప్రత్యేకంగా అధ్యయనం చేసిన మిత్రుడు ఒక ఆయన కొన్ని వివరాలు పంచుకున్నారు. అవి నేను ఇంకో వీడియోలో మీకు చెప్తాను. సన్నివేశం అయితే సంక్లిష్టంగా పోటాపోటీగా మారుతూ ఉంది అనడంలో ఏమీ సందేహం లేదు. తెలుగుదేశం పార్టీకి ఇప్పటికి కూడా బీజేపీతో కలవటము, మైనార్టీలు దూరం కావటం అనే ఫ్యాక్టర్స్ అయితే అవేం మారలేదు, అవి ఇప్పటికి కూడా అలాగే ఉన్నాయి. వాటిని చక్కదిద్దడానికి చేసే ప్రయత్నాలు కూడా కొన్నిసార్లు వీళ్ళు చేస్తున్న కొద్దీ, చంద్రబాబు నాయుడు ముస్లింల సమావేశాలకు వెళ్ళి వ్యతిరేకం కాదు, మేము ఉన్నప్పుడు బాగున్నారు, హజ్ యాత్రకు డబ్బులు ఇస్తాము ఇట్లాంటివి ఆయన చెప్తుంటే, ఇంకోవైపు నుంచి ముస్లిం రిజర్వేషన్ ఉండకూడదు, వాటికి మేము పూర్తిగా వ్యతిరేకం, దానికి కట్టుబడి ఉన్నాము అని ఒకటికి నాలుగు సార్లు, అంటే రిజర్వేషన్లకు మేము వ్యతిరేకం కాదు, అమిత్ షా వీడియో ఫేక్ ఫేక్ చేశారు, డీప్ ఫేక్ అని తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మీద కేసు పెట్టారు, నోటీస్ ఇచ్చారు, కేసు కాదు నోటీస్ ఇచ్చారు. మళ్ళీ వాళ్ళే ముస్లిం రిజర్వేషన్లకు మటుకు మేము వ్యతిరేకం అనేది బల్లగుద్ది చెప్తున్నారు. ఇంకా ఈ ఎజెండా అంటే బీజేపీ ఉత్తరాదిలో పెరగాలంటే హిందుత్వ ఎజెండా తేవాలి. హిందుత్వ ఎజెండా అక్కడ పెంచితే అది తెలంగాణలో కూడా కొంత అనుకూలం కావచ్చేమో, కానీ కొన్ని ప్రాంతాల్లో. ఉత్త ఆంధ్రప్రదేశ్లో అది బెడిసి కొడుతుంది. సో ఈ డైకాటమీ టీడీపీ బీజేపీ జనసేన కూటమిని వెన్నాడుతూ ఉంది. సో అది అదేమన్నా కాపాడితే దానివల్ల వైసీపీకి ఏమన్నా ప్రయోజనం కలుగుతుందేమో. అలాగే మిత్రులతో గతంలో కూడా ఉదాహరణకు రెండు వేల తొమ్మిది మహాకూటమిగా ఏర్పడినప్పుడు ఇతరులకు ఇచ్చిన సీట్ల మీద తెలుగుదేశం ఫోకస్ ఉండదు, రెబెల్స్ ఎక్కువగా ఉంటారు, ఓట్ల బదిలీ జరగదని వాళ్ళే చెప్తుంటారు. ఇక్కడ ఒక ముప్పై సీట్లు అంటే బోటాబోటీగా లేదా పోటా మెజారిటీ ఆ లెక్కలతో పోటాపోటీ జరుగుతున్నప్పుడు ఒక ముప్పై సీట్లు అంటే అవి చాలా ప్రభావం చూపిస్తాయి. కాబట్టి ఒకటైతే చెప్పుకోదగింది ఈ సమయంలో, ఇదేం జోస్యము కాదు, లేకపోతే దీని మీద ఏమీ సవాళ్ళు ఏం లేవు. కానీ ఈ సమయంలో అయితే ఏకపక్షంగా అన్నీ తుడిచిపెట్టేస్తాము, మొత్తం వచ్చేస్తాయి అన్న అతి భరోసా, అతి ధీమా వైసీపీలో తగ్గుతూ ఉంది. మెజారిటీ తెచ్చుకోవచ్చు, ప్రభుత్వం అయితే గ్యారంటీగా ఏర్పాటు చేస్తాము అనే మాటే వాళ్ళు చెప్తూ ఉన్నారు. ఇక మౌత్ పబ్లిసిటీ, మౌత్ టాకు, ఈ ఫ్యాక్టర్స్ ఏమవుతాయి, వీటిని ఎలా మేనేజ్ చేసుకుంటారు ఉన్న కొద్ది రోజుల్లో అన్నది వాళ్ళకుండే ఇంకొక సవాల్.